Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించి ఎట్టకేలకు మనకి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఎంతో ఆసక్తిగా ఎదురు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గత ఖరీఫ్ సీజన్లోనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తామని కూటమి ప్రభుత్వం తెలిపింది. అయితే రబీ సీజన్ వచ్చింది, మళ్ళీ ఖరీఫ్ సీజన్ వచ్చింది. ఈ నెల ఇరవయో తేదీన రైతన్నల ఖాతాలో ఈ పథకానికి సంబంధించి ముందుగా డబ్బులు జమ చేస్తారని తెలిపిన మనకి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్గా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. అలాగే ఈలోగా రాష్ట్ర ప్రభుత్వం ఒక పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసింది. అందుకే మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లేట్ అయింది. అయితే చాలా మంది అడుగుతున్నారు, మాకు పట్టాదారు పాస్ పుస్తకం లేదు, పది సెంట్ల భూమి మాత్రమే ఉంది, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మా ఖాతాలో డబ్బులు జమ అవుతాయా? ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సైట్ అయితే పనిచేయట్లేదు. అర్హుల జాబితా స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి? మనకి అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి చెక్ చేసుకుంటే నో డేటా ఫౌండ్ అని వస్తుందా? అయితే ఇప్పుడు ఏం చేయాలి? రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎంతమంది లబ్ధిదారులు ఫైనల్ అయ్యారో అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ నాకు ఒక టైప్ ఆఫ్ సపోర్ట్ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చిన్న సన్నకారు రైతులు మొత్తం కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల అరవై నాలుగు వేల ఐదు మంది రైతులు ఈ పథకానికి ఇప్పటి వరకు అర్హులుగా తేల్చారు. ఇంకా లక్ష ఇరవై వేల మందికి పైగా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంది. అయితే వీరందరూ ఈకేవైసీ చేసుకోకపోయినా ఈ పథకానికి సంబంధించి అర్హులుగా వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకానికి రెండు కలిపి మనకి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా మూడు విడతల్లో పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత మనకి జూన్లో, అలాగే రెండో విడత మనకి అక్టోబర్లో, మూడో విడత మార్చిలో, ఇలా మూడు విడతల్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రైతన్నల ఖాతాలో ఇరవై వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక చాలా మందికి ఈకేవైసీ చేసుకోలేదు, దీనికి ఏమైనా ఓపెన్ పోర్టల్ ఏమైనా ఉంటుందా, అలాగే మనకి స్టేటస్ చెక్ చేసుకోవడం ఎలా అని కూడా చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి మనకి ఈకేవైసీ చేసుకోకపోయినా కూడా గతంలో ఒకవేళ మీరు గత ప్రభుత్వంలో ఈకేవైసీ చేసుకుని ఉంటే ఆ డీటెయిల్స్ని ఆన్లైన్లో నమోదు చేసి అర్హుల జాబితాను రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఇప్పటికే ప్రదర్శిస్తున్నారు. దానిలో పేర్లు నమోదు చేసుకున్న రైతులకే ఈ పథకాన్ని వర్తింపజేయబోతున్నారు.
వెబ్ల్యాండ్లో మీ పేరు లేకపోతే మీరు పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ లేదా సచివాలయాలకు వెళ్ళి వద్దకు వెళ్ళి వెంటనే మీరు ఏంటంటే వెబ్ల్యాండ్లో మీ పేరును అయితే నమోదు చేయించుకోవాలి. ఇక ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేని వారికి మాత్రమే ఈ వెబ్ల్యాండ్ గురించి అయితే సమస్య వస్తుంది. ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న కుటుంబానికి ఈ పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు నేరుగా ఖాతాలో అయితే జమ అవుతాయి. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇప్పటి వరకు మనకి పంతొమ్మిది విడతలు అయితే విడుదల చేశారు. ఇక ఇరవయో విడత మనకి ఇప్పుడైతే విడుదల చేసిపోతున్నారు. ఇరవయో విడత అలాగే అన్నదాత సుఖీభవ మొదటి విడత కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలోకి జమ చేస్తుంది. ఇక పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు అర్హులుగా ఉంటారో వారందరూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులుగా ఉంటారు. ఇక ఈ పిఎం కిసాన్ అనేది కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం, అలాగే అన్నదాత సుఖీభవ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న డిఫరెంట్ పథకాలు. ఈ రెండు పథకాలు కలిపి ఒకే రోజున మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ముందుగా మనకి గ్రామీణ బ్యాంకులు, అలాగే ప్రభుత్వ సహకార బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు, పోస్టల్ బ్యాంకుల్లో ఈ రైతులకు ముందుగా అయితే డబ్బులు అయితే జమ కాబోతాయి. ఇక మనకి క్యాపిటల్ వైజ్గా ఏంటంటే మనకి ఆల్ఫాబెట్ వైజ్గా అనంతపురం, అట్లాగా మనకి ఏంటంటే ఇలా లెటర్స్ ఉండే విధంగా మనకి ఏంటంటే ముందు ఈ జిల్లాల వారీగా ఈ పేర్ల వారీగా ఏంటంటే రైతుల ఖాతాలోకి అన్నదాత సుఖీభవ నిధులైతే జమ అవుతాయి.
ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం గతంలో వెబ్సైట్లో వివరాలు పొందుపరిచిన రైతుల ఈకేవైసీ చేయించుకోవాల్సిన అవసరం లేదని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు సేవా కేంద్రాల పరిధిలో రైతులు ఈకేవైసీ ప్రక్రియ జరుగుతుందన్నారు. గతంలో పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకం కింద ఈకేవైసీ చేయించుకున్న రైతుల వివరాలు ఆధారంగా అన్నదాత సుఖీభవ పథకానికి మరోసారి ఈకేవైసీ చేసుకోకుండా మినహాయింపు ఇవ్వడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఎనిమిది శాతానికి పైగా రైతులు మినహాయింపు లబ్ధిదారులు అవుతారన్నారు. ఇక రైతు సేవా కేంద్రాల సిబ్బందిని సంప్రదించిన వారి లాగిన్ ద్వారా మనం స్టేటస్ తనిఖీ చేస్తారు. అవసరమైతే జిల్లా వ్యవసాయ అధికారులను కూడా సంప్రదించవచ్చు.
ఇక ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా ఇనాం అసైన్డ్ భూములు అలాగే కౌలు రైతులకు సైతం ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక కౌలు రైతులకు సిసిఆర్ కార్డు లేకపోయినా కూడా ప్రస్తుతానికి ఈ పథకానికి సంబంధించి నిధులను అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు శాతం మందికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సిసిఆర్ కార్డులు అయితే అందలేదు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ సిసిఆర్ కార్డు అనేది రైతులకు, కౌలు రైతులకు అందించలేదు. ప్రతి కౌలు రైతుకు సిసిఆర్ కార్డు ఉండాలి. ఈ సిసిఆర్ కార్డు కాల పరిమితి పదకొండు నెలలు ఉంటుంది. తర్వాత తిరిగి రెన్యువల్ చేసుకోవాలి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఒకటి నుంచి ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న చిన్న సన్నకారు రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడతలో రెండు వేలు అలాగే ఐదు వేలు మొత్తంగా ఏడు వేల రూపాయల ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన లిస్టులో నలభై ఐదు లక్షల ఆరు వేల మంది రైతుల్లో మీ పేరుందో లేదో ముందు చెక్ చేసుకోండి. ఎందుకంటే లిస్టులో మీ పేరుంటేనే కదా మీరు ఎన్పిసిఐ డేటా లింక్ అలాగే బ్యాంక్ అకౌంట్ హోల్డ్ ఉందా అనే డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ముందు లిస్ట్లో పేరుంటే ఆ తర్వాత మీరు ఏంటంటే సాంకేతిక కారణాలు ఏమైనా తప్పున్నా కూడా మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. అలా కాకుండా లిస్ట్లో మీ పేరు లేకపోతే అసలు ఈ డబ్బులే పడవు కదా. అందుకని రైతులందరూ ముందుగా సచివాలయాలకు వెళ్ళాలి. అలాగే లేదా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ హార్టికల్చర్ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు. ఒకవేళ మీకు ఏమైనా సరే సందేహాలు ఉంటే ఆ అధికారులను అడిగి మనకు తమ ఏ కారణం రీత్యా తమ పేరు లిస్ట్లో లేదో వారిని అడిగి తెలుసుకోవాలి. అలాగే లిస్ట్లో పేరు రావడానికి ఏం చేయాలని కూడా మనకి సమగ్రంగా అధికారులు అయితే వివరణ అయితే ఇస్తారు. పోడు భూములు, దేవాదాయ భూములు, అటవీ ఆర్ఓఎఫ్ఆర్ సాగు చేస్తున్న రైతులు, అలాగే ఇనాం అసైన్ భూములు సాగు చేస్తున్న రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఖాతాలో జమ అవుతాయి. ఇక కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ అన్ని విడతలు పూర్తయ్యాక చివరి విడతలో ఏంటంటే ఈ కౌలు రైతులకు డబ్బులు జమ అవుతాయి. ప్రస్తుతానికి భూమి ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి. కిసాన్ ఇరవై విడతతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతతో పాటు మనకి అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు, అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై రెండో విడత డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలో జమ చేయనుంది. ఇక చాలా మంది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లు హోల్డ్లో ఉన్నాయి, ఇన్యాక్టివ్లో ఉన్నాయి. వీరందరూ వారి దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి అకౌంట్ను యాక్టివ్గా ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఒకసారి డబ్బులు విడుదల చేశాక తిరిగి ఆ డబ్బులు అకౌంట్ హోల్డ్లో ఉన్నా, ఇన్యాక్టివ్లో ఉన్నా, ఎన్పిసిఐ లింక్ కాకపోయినా ఆ డబ్బులు తిరిగి ప్రభుత్వం ఖాతాలోకి తిరిగి జమ అయిపోతాయి. మళ్ళీ మీరు మీ సేవా కేంద్రాలు, అలాగే ఏంటంటే రైతు సేవా కేంద్రాలు, సచివాలయ చుట్టూ తిరగాలి. అలా కాకుండా ముందుగా ప్రభుత్వం మొదటిసారి డబ్బులు వేసినప్పుడే అన్ని పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకుంటే ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా మొదటిసారి పథకం విడుదలైన వెంటనే మీ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ఎన్ని ఎకరాలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు పడ్డాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.